మొదటి అధ్యాయం మూడో వచనం.
మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు
మాతో కూడా మీకును సహవాసం కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము.
మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది ఉన్నది.
మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసు క్రీస్తు కూడాను ఉన్నది. మన సహవాసం ఇప్పుడు బల్ల బల్ల వద్దకు వచ్చినాం. సహవాసం ఇప్పుడు మన ఇశ్రాయేలుతో సహపౌరులుగా చేసినాడు దేవుడు. సహవాసం అది కూడా ఒక సహవాసం, నిత్యమైన సహవాసం. ఇప్పుడు మనం బల్ల వద్దకు వచ్చినాం. ఈ సహవాసంలో మనం కొనసాగించాలంటే మనం దేవుడు ఏమైనాడు? మహాపరిశుద్ధమైన దేవుడు, పరిశుద్ధమైన దేవుడు. అటువంటి పరిశుద్ధ బల్ల వద్ద మనం సరి చేసుకోవాలి. ఈ సహవాసంలో మనం కొనసాగించడానికి మన భక్తి, మన శక్తి, మన సామర్థ్యం, మన జ్ఞానం, మన డబ్బు, మన ఆలోచన, మన ధనము, మన పొలాలు, మన ప్లాట్లు ఇవన్నీ సరిపోవు. యాకోబు అవన్నీ ఉన్నాయి. అవన్నీ ఉన్నప్పటికీ ప్రభువా నాకు ఆశీర్వాదం, నాకు సహవాసం కావాలి. ఇప్పుడు తండ్రితో ఆయన సహవాసం చేసినాడు. అందుకే మనం కూడా ఇప్పుడు తండ్రితో సహవాసం చేయడానికి వచ్చాం. ఈ సహవాసంలో మనం కొనసాగించాలంటే మనం అటువంటి సహవాసం కలిగి ఉండాలి. అటువంటి మనం వాక్య వెలుగులో మనం సరి చేసుకోవాలి, చక్కపరచుకోవాలి. అప్పుడే సహవాసం. అది ఇహమందు ఆశీర్వాదం, పరమందు ఆశీర్వాదం. అటువంటి ప్ర-, ఆశీర్వాదం అటువంటి ఆశీర్వాదం చేయడానికి అందుకే మనం ఇప్పుడు ఆరాధించాం. తండ్రిని ఆ-, ఆ-, ఆ, తండ్రితోనూ ఆయన కుమారుడు యేసుక్రీస్తు తండ్రిని అనగా ఆరాధించడం. అంటే ఆరాధించాలి దేవుని గొప్ప ఆధిక్యత. అంత గొప్ప ఆధిక్యత ఎవరికి లేదు. నిజమైన దేవుని, సృష్టికర్త దేవుని, పరిశుద్ధమైన దేవుని ఆరాధ సహవాసం, ఆయన వాక్యం సహవాసం, ఆ వాక్యమే సహవాసం. ఆ వాక్యంతో మనం ఇప్పుడు సహవాసం కలిగి ఈ బల్ల వాక్యాన్ని చూపిస్తుంది. వాక్య వెలుగులో మనం మనం సరి చేసుకోవాలా, చక్కపరచుకోవాలా యోగ్యమైన రీతిలో. సహవాసం అనగా మనకు సహవాసం అనగా కొద్దిగా నేను చెప్ప ఇవన్నీ చెప్పగలను కొద్దిగా. మన సహవాసం అయితే తండ్రితో అంటే ఇప్పుడు ఈ లోకంలో మనం సహవాసం కలిగినాం. మనం పుట్టినప్పటి నుంచి మన ఫస్ట్ మన తల్లిదండ్రులు మనకు సహవాసం, సహవాసం కలిగినాం. ఈ సహవాసంలో మొట్టమొదట మనకి ఎవరు సహవాసం? తల్లిదండ్రులు. మనము, నేను, మీరు కానీ ప్రతి ఒక్కరు తల్లి తండ్రి కలిగి సహవాసం కలిగినాం. ఈ సహవాసంలో మనం కొనసాగిస్తూ కొద్దిగా వయసు వస్తాం. ఆ వయసు వచ్చినాక ఒక, ఒక ఐదేళ్ళు వచ్చినాక స్కూల్లో వేసి పెడతారు. స్కూల్లో వేసి పెట్టినాక స్కూల్లో కూడా ఒక సహవాసం, అంటే స్కూల్ పిల్లలతో సహవాసం. లోకరీతిగా చెప్తున్నాను మీకు కొద్దిగా అర్థం. అంటే లోకరీతిగా అంటే పిల్లలతో సహవాసం. ఆ పిల్లలతో సహవాసం అయినాక కొద్దిగా చదువులో కొనసాగాలి. కొందరికి దేవుడు ఎవరికి ఇచ్చే ఓర్పును బట్టి ఆ కొంతమంది పదవ తరగతే డ్రాప్ అవుతారు, కొంతమంది ఇంజనీర్లు అవుతారు, కొందరు డాక్టర్లు అవుతారు, దేవుని చిత్తమైతే కొందరు ఐఏఎస్లు ఐపీఎస్లు కూడా అవుతారు. అట్లా అట్లా సహవాసంలో ఆ చదువులో కొనసాగిస్తూ ఉంటారు. ఆ చదువు అయిపోయినాక ఎవరికి ఎవరికి అప్పగించిన వారి సామర్థ్యాన్ని బట్టి, దేవుడి కృపను బట్టి వారికి జీవనోపాధి గవర్నమెంట్ జాబ్ అంటే కొందరు పొలంలో పని చేసుకుంటే, కొందరు ఏదో పని చేసుకుంటుంటారు. అట్లా ఏదో ఒక పని, అదే అక్కడ కూడా ఒక సహవాసం. తర్వాత అక్కడ వెళ్ళాక భార్యతో సహవాసం.
భార్యతో సహవాసం అంటే వివాహం అయినాక భార్యతో సహవాసం, ఆ భార్యతో సహవాసం అయినాక పిల్లలు, పిల్లలు పుడతారు, పిల్లలు పుడితే సహవాసం. ఆ పిల్లలు పిల్లలు సహవాసం, వాళ్ళు కూడా మన మాదిరి తల్లిదండ్రుల సహవాసం కలిగి తర్వాత వాళ్ళు పెద్దయి వాళ్ళు కూడా చదువులో ఉండి వాళ్ళు కూడా అయినాక వాళ్ళు కూడా సహవాసం. అట్లా మనం ఇప్పుడు మనవాళ్ళతో సహవాసం మనం అట్లా సహవాసం కొనసాగిస్తుంది. తర్వాత మనం కాలం వస్తుంది. కాలం అంటే ఎంత, డెబ్బై ఉంటే లేకపోతే అధికం ఉంటే ఈ లోకంలో సహవాసం అంతవరకే. అయితే ఈ సహవాసం నిత్యమైంది సహవాసం. ఈ సహవాసం అనేది శాశ్వతం. ఈ నేను చెప్పిన ఈ సహవాసం అది హైందవులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, బౌద్ధులు కావచ్చు, మన రాష్ట్రమే కావచ్చు, తెలంగాణ కావచ్చు, దేశం కావచ్చు, ప్రపంచ యావత్తు నేను చెప్పిన ఈ సహవాసం ప్రతి ఒక్కరూ కలిగి ఉంటారు. కలిగి ఉంటారు అక్క లేదా? పిల్లలు ఉంటారు, అందరూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరు ఉన్నారు, ప్రతి దేశంలో ఉన్నారు. లేకపోతే ఆ దేశం ఎట్లా అభివృద్ధి అవుతుంది? నేను చెప్పిన సహవాసం ఇదంతా కలిగి ఉంటారు. అయితే మనకి ఈ సహవాసం గొప్ప సహవాసం. ఈ సహవాసం అందరికీ లేదు, మనకి ఇచ్చినాడు ఈ గొప్ప సహవాసం. ఇటువంటి సహవాసం మనకి రావడానికి దేవుడు ఎక్కడ పోయింది అది? ఆది కాండం మొదటి అధ్యాయం, ఆది కాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనం.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దాం నరులను చేద్దాం.
దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేద్దాము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికి.
వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువుల సమస్త భూమిని, భూమి మీద ప్రాకు జంతువులను ఏలుదురుగాక పలికెను.
చూడండి, దేవుడు మానవునితో సహవాసం చేయకముందు, సృష్టించక మునుపు ఫస్ట్ ఏం చేశాడు దేవుడు? సృష్టి యావత్తు, అది ఏ దేశమైనా ఏ రాష్ట్రమైనా యావత్తు సమస్తమును కలిగజేశాడు, సమస్తము నిర్మించాడు, సమస్తమును కలిగజేసి తర్వాత మానవుని సృష్టి కలిగజేశాడు. అంటే మానవునితో సహవాసం చేయకమునుపు దేవుడు సమస్తం సృష్టించాడు, సమస్తం సిద్ధపరిచాడు, సమస్తము మానవ కొరకు. అయితే తన స్వరూపం, తన స్వరూపం కలిగి ఉండాలి, తన స్వరూపం. అయితే మానవుడు ఆజ్ఞ అతిక్రమంలో మానవుడు ఆదాము తప్పిపోయినాడు. తప్పిపోయిన బట్టి ఆ ఆ సహవాసం, ఆ సహవాసం కోల్పోయి ఎట్లా కోల్పోయినా మరణం వచ్చింది. మరణం, మరణం ఏం చేసింది? ఎడబాసింది. ఇప్పుడు మనం ఉండాం, ఇప్పుడు మన లోకం జీవిస్తున్నాం, కుటుంబంలో సహ జీవిస్తున్నాం. ఎవరన్నా అంటే ఎవరు మరణించాలి కాదు చెప్తున్నది ఎగ్జాంపుల్, ఎవరన్నా మంచి మరణించాల్సిందే. మరణిస్తే ఏమవుతుంది? వారు దూరం అయిపోతారు, ఎడబాటు, ఎడబాటు అవుతారు, దూరం అంటే అన్నిటికీ దూరమే, అన్నిటికీ దూరం. అట్లా ఆదాము ఎడవా ఎడబాపింది, అది పాపం, పాపం వల్ల ఆ సహవాసం కోల్పోయినాడు కాబట్టి ఆదాము దేవుని సహవాసం నుండి తొలగిపోయినాడు. అందుకే కడపటి ఆదాము యేసు క్రీస్తులో ఈ కడపటి ఆదాము మనకు ఏం చూపిస్తాడు? యేసు క్రీస్తు సహవాసం. ఈ సహవాసంలోకి మనం వచ్చినాం ఈ కాలంలో.